గుళ్ళోకి వెళ్ళగానే మనకేమిస్తారు ఆచార్య గారు? ఇందాక నాకు ఏమిచ్చారు? తీర్థం ఇచ్చారు. ఏమన్నారు? అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం. తర్వాత అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, శ్రీ విష్ణు పాదోదకం పావనం శుభం కదా. అంటే 21 ఔషధాలు కలిగిన ఈ తీర్థాన్ని కనుక మీరు సేవించినట్లయితే మీకు డాక్టర్తో పని లేదు. 21 ఔషధాలు కలిపేవారు తీర్థంలో, తులసి దళంతో పాటు పచ్చకర్పూరం ద్వారా వట్టి వేళ్ళ దగ్గర అనేక రకాల ఔషధాలన్నీ కలిపి తీర్థాన్ని ఇస్తే డాక్టర్తో పని లేదు ఆ రోజు. అంతటి గొప్ప ఆయుర్వేదం ఉంది మన దీనిలో. అందుకని అది వైద్యాలయము. 12 గంటలకు గంట కొట్టి పిలిచేవాడు పురోహితుడు. దేనికోసం? ఈ గ్రామంలో సూరారంలో ఎవరైనా భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నారా? ఇదిగో స్వామివారికి పెట్టిన నైవేద్యం మీకోసమే సుమా, రండి వచ్చి భోజనం చేసి వెళ్ళండి అహో అంటూ గంట కొట్టి పిలిచేవారు. మళ్ళీ సాయంకాలం 6 గంటలకి గంట కొట్టి పిలిచేవారు. దేనికోసం? ఇదిగో ఇందుకోసం. 6 గంటలకి గంట కొట్టి ఎందుకు పిలిచి? సత్సంగం కోసం. మాతృమూర్తులందరికీ పతివ్రతల గాథలు, వీరోచిత గాథలు, ఇట్లాంటి యువకులందరికీ కూడా అర్జునుడు, అభిమన్యుడు అలాంటి వీరోచిత గాథలు వాళ్ళకి చెప్పడానికి, పెద్దవాళ్ళందరికీ కూడా పెద్దవాళ్ళ కథలు చెప్పడానికి, ఏ వయసుకు తగినట్టుగా ఆ వయసు హరికథల దగ్గర నుంచి బుర్రకథల దగ్గర నుంచి ఎప్పటికప్పుడు మనిషిని చెడిపోనివ్వకుండా.